మన జీవితంలో భక్తి జీవితంలో ఉన్నటువంటి పరిస్థితి తొట్టిల్లిపోయే సిచ్యువేషన్స్ వచ్చినాయి అనుకోండి, అప్పుడు దేవుడు మన మార్పు కోరినప్పుడు ఏం చేస్తాడంటే కొడతా కూర్చుంటాడు అన్నమాట. గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడు కూడాను. అప్పుడు మనం ఏం చేయవలసిందేంటో తెలుసా? తండ్రి ఎందుకు ప్రభావ మళ్ళీ మమ్మల్ని ఎలా చేసేస్తున్నాం అని అనకూడదు. అన్నామనుకోండి వద ఇంకా జరుగుతూనే ఉంటుంటుంది. ఎందుకంటే మనం మొండోళ్ళు అనుకోండి, మనల్ని పుట్టించిన వాడు ఎలా ఉంటారు? ఇంకా మొండుకుంటాడు దేవుడు. మన మార్పు రావాలి. ఎంత ఎలాగుంటుందో తెలుసా? పరిస్థితులు మనిషిలో మార్పు కనిపించేంత వరకు చావు నాకు రప్పించమని అడిగిన చావు లేకుండా చేసి ఆయన ఎంతవరకు నలపాలో అంతవరకు నిలిపిస్తూ ఉంటుంటాడు. భక్తులు తన జీవితంలో కూడా దేవుని పని చేసేటప్పుడు వాళ్ళ చావును కోరుకున్నారు, దేవుడి పనులు శ్రమలు అనుభవించలేక. ఏలియాని పరిగెట్టించేస్తాడు, 40 రోజులు పరిగెట్టించేస్తాడండి. నా పితరుల కన్నా గొప్పవాడినా నేను ఏమన్నా నా ప్రాణం తీసి నేను అసలు ఉండలేను అన్నాడట. చచ్చిపోవాలనుకుని కోరుకున్నాడు, నన్ను చంపే ఇక్కడ నేను ఉండను అసలుకే, ఎందుకంటే తట్టుకోలేకపోతున్నాడు. ఆత్మచేత పరిగెట్టింపబడుతున్నాడు. తర్వాత ఆత్మ పక్కకు వచ్చేసిన తర్వాత ఆ బాడీ మీద ఆ పరిస్థితి అంతా పడిపోయినప్పుడు తట్టుకోలేక ఈ ప్రాణాలు సొమ్మసిల్లిపోయి అలా మాట్లాడుతున్న పరిస్థితులు కనబడుతుంటాయి. అంటే ఎందుకు అంటే మనిషి తన జీవితంలో తన గమ్యాన్ని తన లక్ష్యాన్ని ఒకరోజు గుర్తెరగాలి. అలా ఎరిగేంత వరకు దేవుడు వాళ్ళని వెంటాడుతూనే ఉండంటాడు. దేని కొరకు? మన మీద కక్ష, మన మీద ఏమైనా కోపం ఆయనకి, మనం మారాలి. వాళ్ళకి అలా పంపించినందుకు ఏమైందంటే తెలుసా? మార్పు వచ్చిందంట వాళ్ళందరికీ. కన్నీళ్ళు పెట్టుకుని అడిగారు. ఇప్పుడు ఎలాంటి దుర్మార్గమైన పనులు చేసిన తర్వాత వీళ్ళకి ఎలా సర్పాలు వెళ్ళి పొడుస్తుంటే సరేరా మీకు ఇలాగే ఉండాలనుకుని విడిచిపెట్టేస్తాడా దేవుడు? ఏం చేశాడో తెలుసా? ఆయన ప్రేమిస్తాడు అనడానికి చూడండి, మార్పు కొరకే అవన్నీ చేసి ప్రేమిస్తాడు అనడానికి రుజువు చూడండి ఏమని చెప్తున్నాడు.
మోషే
మోషే ప్రజల కొరకు ప్రార్థన చేయగా, యెహోవా నీవు తాపకరపమైన సర్పముల వంటి ప్రతిమను చేయించి స్తంభం మీద పెట్టుము, అప్పుడు కరవబడిన ప్రతి వాడును దాని వైపు చూచి బ్రతుకునని మోషేకు సెలవిచ్చెను.
ప్రజల కొరకు ప్రార్థన చేయగా, యెహోవా నీవు తాపకరమైన సర్పము వంటి ప్రతిమను చేయించి స్తంభము మీద పెట్టుము. అప్పుడు కరవబడిన ప్రతివాడు మోషేకు సెలవిచ్చెను. కాబట్టి మోషే
కాబట్టి మోషే ఇత్తడి సర్పము ఒకటి చేయించి స్తంభం మీద దాన్ని పెట్టెను.
అప్పుడు సర్పపు కాటు తిన్న ప్రతివాడు
అప్పుడు సర్పము కాటు తినిన ప్రతి వాడు ఆ ఇత్తడి సర్పమును నిదానించి చూచినందున బ్రతికేను.
బ్రతికెను.
చూసారా? సర్లే ఇప్పుడు వరకు ఏదో అయిపోయింది, ఒక మాట చెప్తున్నా లోపడతారా అని అడిగాడట. ఇత్తడి సర్పం చేసి దాన్ని చూడమని చెప్పి బతికేస్తారు వీళ్ళందరూ. చూసారు? కొడతాడు. కొట్టిన తర్వాత నువ్వు ఈ పశ్చాత్తాపంతో నువ్వు కన్నీళ్ళు కాచావు అనుకో, నిన్ను మరలా పై స్టేజ్కి తీసుకొచ్చేస్తాడు మళ్ళీనే. ఎందుకని అడిగితే దేవుడు నీలో నుంచి నాలోంచి కోరుకుందేటో తెలుసా? మనం ఉన్నతమైన స్థితిలో ఎదిగేయాలని కోరుకోలేదు ఆయన. మార్పు కలిగి పరిశుద్ధంగా నిర్దోషంగా ఉండగలిగితే ఆయనే పంపిస్తాడు మనల్ని. ఆయన దగ్గర మనం ఉండవలసిన స్థితిని కోల్పోయినప్పుడు, ప్రభువా నిజమే, నా భక్తి జీవితాన్ని నేను కోల్పోయాను, నా ఆధ్యాత్మిక జీవితాన్ని కోల్పోయాను. ఒకప్పుడు నువ్వంటే ఆసక్తి చూపించేవాడిని, నువ్వంటే ప్రార్థన చేసేవాడిని, నువ్వంటే హృదయపూర్వకంగా పాటలు పాడేవాడిని, నువ్వంటే హృదయపూర్వకంగా వాక్యం చదివేవాడిని, నువ్వంటే హృదయపూర్వకంగా వాక్యాన్ని వివరించేవాడిని, నీ గురించి పరిగెట్టేవాడిని. ఈరోజు ఆ స్థితిని కోల్పోయాను ప్రభువా, ఈరోజు నా దగ్గర లేదు అది.
నాకు అర్థమైంది. 10 మంది చెబుతుంటే నా మనసుకు నేను నచ్చలేదు, కానీ నేను ఒంటరిగా కూర్చొని నేను ఆలోచించాను, నా భక్తి జీవితం దిగజారిపోయిందని నా మనస్సాక్షి నాకు సాక్ష్యం ఇస్తుంది. నేను ఒప్పుకుంటున్నాను ప్రభువా, నువ్వు నన్ను కాపాడి నన్ను ఈ స్థితికి నిలబెట్టినా కూడా నేను నీ ఎదుట నిలబడలేకపోయిన ప్రభువా, నన్ను క్షమించి ప్రభువా అని ఒప్పుకున్న పరిస్థితి వచ్చిందనుకోండి, పశ్చాత్తాపం చెంది వెంటనే దేవుడు ఏం చేస్తాడో తెలుసా? అవకాశం ఇస్తాడు వెంటనే. ఆ అవకాశం ఇవ్వడానికి నీకు పశ్చాత్తాపం రావాలి. ఆ పశ్చాత్తాపమే నేను దేవుని ఎదుట పరిశుద్ధుడిగా నిర్దోషిగా నిలబెట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సిచ్యువేషన్ ఏదో ఉందో దాన్ని ఎప్పుడు విడిచిపెట్టకూడదు. మనం మన భక్తి జీవితాన్ని కొనసాగించుకుంటున్నప్పుడు మన భక్తి జీవితంలో కనబడుతున్నటువంటి ప్రతి దాన్ని కూడా ఏదైతే దేవుడు మన ముందు పెడుతుంటాడో దాన్ని అనుకరించుకుంటూ వెళ్ళిపోవడమే మన లైఫ్లోను. ఇక్కడ ఏమని చెప్తున్నాడో తెలుసా? వాళ్ళు ఎప్పుడైతే చూసారో వాళ్ళు ఏమయ్యారో తెలుసా? బ్రతకయ్యారట మొత్తం అందరూ. మన జీవితంలోనూ కూడా అంతేనండి. ఎందుకు ఈ విషయాలు చెప్తున్నాను తెలుసా? దేవుని ఎప్పుడూ ఎలా చూడాలో తెలుసా? ఆయన ఎలాంటి వాడంటే, ఒక తండ్రి ఒక తల్లి పిల్లల్ని కొడతారు, వాళ్ళు చావాలని కొడతారా? వాళ్ళ జీవితాలు పాడైపోవాలని కొడతారా? వాళ్ళ మంచం మీద అలా ఉండిపోవాలని కొడతారా? లేదు. వాళ్ళ మంచి భవిష్యత్తులోకి వెళ్ళాలంటే దెబ్బలు కొట్టాలనుకుని వాళ్ళకు మనసుకు నచ్చినా నొప్పించకపోయినా ఇలా కానీ వాడిని వదిలేస్తే వాడు ఏమైపోతాడేమో అనుకున్న భయం గుండెల్లో పెట్టుకుని వాడిని దండిస్తూ ఉండంటారు. ఆ ప్రేమను పంచిచ్చిన వాళ్ళు ఎవరు? దేవుడే కదా. దేవుడే ఆ ప్రేమను పంచిపెడితే మరి ప్రేమ కలిగినటువంటి దేవుడు ఇంకెలాగుంటాడు ఆలోచించి, ఇంకెలాగుంటాడో ఒకసారి ఆలోచించండి. ఈ పరిస్థితిని బట్టి మనం ఆలోచించవలసింది ఏంటో తెలుసా? దేవుడు మనుషుల పట్ల ప్రేమ కలిగి ఉంటాడో, మారకపోతే శిక్షించి మార్చుకుంటాడో, అది కూడా మన మీద ప్రేమే.